సార్, ఇప్పుడు మనకు బదిలీలు ఒకే డిపార్ట్మెంట్ వెంటనే వెంట మండలం ట్రాన్స్ఫర్ని మండలం టు మండలం ట్రాన్స్ఫర్ని ఫస్ట్ ప్రమోషన్స్ అంతే కదా సార్. దీంట్లో వచ్చేసి చాలా అన్యాయం జరుగుతుంది. విషయం ఏమంటే ఒక స్పష్టమైనటువంటి ప్రమోషన్ ఛానల్ లేకుండా, మనకు ఒక నోషనల్ ఇంక్రిమెంట్స్ లేకుండా బ- బదిలీ చేపేసి చేసే చేసేస్తున్నారు. రేషనలైజేషన్ అనేది ఎలా చేస్తున్నారు, ఏం చేస్తున్నారు అనేది, మిగిలిన ఉద్యోగుల్ని ఏం చేస్తారు అనేది క్లారిటీ అనేది లేదు సార్. దానివల్ల ఈరోజు మనము ఆ, మున్సిపాలిటీ ఎదురుగా ధర్నా చేయాలని చెప్పేసి నిశ్చయించినాం సార్. దాని పరంగా ఒక అర్జీ అనేది ఇవ్వడం జరుగుతుంది సార్. ఓకే. సచివాలయ ఉద్యోగుల ఐక్యత వెంటనే వెంటనే రేషనలైజేషన్ రేషనలైజేషన్ వెంటనే. ఒకే డిపార్ట్మెంట్ వెంటనే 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 First promotions, first promotions, first promotions. అంతే కదా సార్. అందరికీ నమస్కారం. ఈరోజు పలమనేరు మున్సిపాలిటీలో వార్డ్ సచివాలయ ఉద్యోగులందరూ చిన్నపాటి ధర్నా కార్యక్రమం ఇక్కడ నిర్వహించడం జరిగింది. కమిషనర్ గారికి వినతి పత్రం అందించడం జరిగింది. మా ప్రధానమైన సమస్యలు ఏమనగా, మేము ప్రొబేషన్ డిక్లేర్ అయ్యి లేట్గా చేశారు. దాదాపు మేము తొమ్మిది నెలలు లాస్ అయిపోయాము. దానికి గాను పదహైదు వేలు మాత్రమే ఉద్యోగం చేసుకుంటూ చాలీ చాలని జీతంతో నెట్టుకొచ్చాము. కానీ దాన్ని కూడా మాకు నోషనల్ ఇంక్రిమెంట్ కింద మంజూరు చేయాలా, కానీ అవన్నీ పెండింగ్లో ఉన్నాయి. ఆ తర్వాత ఈ వ్యవస్థలోకి వచ్చి పలు రకాల సేవలు పబ్లిక్కి మేము అందిస్తున్నాము. అందించినా కూడా మా మీద ఏమంటే కొంచెము చిన్న చూపు అనేది వ్యవస్థలో ఉంది, అది పోవాలా. తర్వాత మనకు ప్రమోషన్ ఛానల్ అనేది ఇన్ని సంవత్సరాల నుంచి ఆరు సంవత్సరాలు దాదాపు సచివాలయ వ్యవస్థ ఏర్పాటయ్యి ఇంతవరకు మనకు ప్రమోషన్ ఛానల్ లేకుండా రికార్డ్ స్థాయి రికార్డ్ అసిస్టెంట్ స్థాయి ఉద్యోగం చేస్తూ ఉన్నా కూడా మనకు ప్రమోషన్ ఛానల్ తదుపరి జూనియర్ అసిస్టెంట్, సీనియర్ అసిస్టెంట్ మనము ఒకే సచివాలయంలో ఒకే వ్యవస్థలో పనిచేస్తూ ఉన్నా ఒక్కొక్కరికి ఒక్కొక్క జీతం విధంగా ప్రభుత్వము నియమ నిబంధనలు తీసుకొని వచ్చింది. అలా కాకుండా ఇప్పుడు పది మంది ఉంటే పది మందికి కూడా ఒకే రకమైనటువంటి జీతాన్ని అమలు చేయవలసిందిగా ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. తర్వాత మేము ఫస్ట్ బది రేషనలైజేషన్ అన్నారు. రేషనలైజేషన్ తర్వాత నేటివ్ మండల్ అని చెప్పేసి నేటివ్ మండలంలో ఉద్యోగం చేయకూడదు అని చెప్పేసి జిఓఎంఎస్ నెంబర్ ఐదుని తీసుకొచ్చారు. కానీ దాన్ని మళ్ళీ సవరించి ఆరో ఆరో నెంబర్ జీవో కింద తీసుకొచ్చారు. దాంట్లో వార్డ్ టు వార్డు అంటే మున్సిపాలిటీ పరిధిలో పనిచేస్తున్నటువంటి సచివాలయ ఉద్యోగులు ట్రాన్స్ఫర్ పెట్టుకోవాలంటే దాదాపు డెబ్బై నుంచి ఎనభై కిలోమీటర్లు దూర ప్రయాణం చేసి అక్కడ ఉద్యోగం చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈ రోజు కూడా జిఓఎంఎన్ జిఓఎంఎస్ నెంబర్ సిక్స్లో స్పష్టత అనేది లేదు. ఎందుకు అని చెప్పేసి అంటే ఇప్పుడు చిత్తూరులో పనిచేసినటువంటి ఒక వ్యక్తి ర్యాంక్ వన్లో ఉన్నాడంటే అతనికి అతను ట్రాన్స్ఫర్ కింద పలమనేరుకు పెట్టుకున్నాడంటే ఇక్కడ అతనికే ఇస్తారు, కానీ మాకు ఇక్కడ ఉండే వాళ్ళకి సర్దుబాటు చేసే అవకాశం ఏ మాత్రం లేదు. ఇది ఇచ్చారు కానీ కానీ దాని మీద స్పష్టత అనేది ఏ మాత్రం లేదు. దయచేసి దాని మీద స్పష్టత ఇవ్వాల్సిందిగా కమిషనర్ వారిని మరియు ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేసినాము. ఆ తర్వాత మాకు ప్రమోషన్ ఛానల్ క్లియర్ కట్గా చూపించాలి. అలాగే ఇక్కడ సచివాలయ వ్యవస్థలో అన్ని డిపార్ట్మెంట్ల కింద దాదాపు ముప్పై డిపార్ట్మెంట్లు మా మీద అజమాయిషి చేస్తున్నారు. ఎవరు ఏ పని చెప్పినా కూడా చేసుకుంటూ పోతున్నాం తప్ప ఎవరిని కూడా మేము ఇది చేయలేదు. ఆ పరంగా ముప్పై రకాల డిపార్ట్మెంట్లతో మేము నెట్టుకుని వస్తున్నాము. అలా కాకుండా ఒక్క వ్యవస్థకు ఒక్కడే అధికారి ఉండాలా, ఒక్క వ్యవస్థకి ఒక్కరే అధికారి ఉండే మాదిరిగా ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టి మాకు న్యాయం చేయవలసిందిగా ఈ పరంగా మీడియా మిత్రులకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. జై హింద్.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇక్కడ పలమనేరు మున్సిపాలిటీలో గ్రామ వార్డు సచివాలయాలు వార్డు సచివాలయాలకు సంబంధించి ట్రాన్స్ఫర్స్ గురించి మొట్టమొదటిగా నిన్నటి వరకు జీవో నెంబర్ ఐదు ఉన్నింది. దాంట్లో నేటివ్ మండల్లో పోస్టింగ్ ఇవ్వకూడదన్నారు. తర్వాత నిన్నటి సాయంత్రానికి జీవో నెంబర్ సిక్స్ వచ్చింది. అందులో నేటివ్ వార్డు తప్పించి వేరే వార్డులకి పంపించాలన్నారు. కానీ ఇక్కడ కొన్ని అర్బన్లో ఏమవుతుందంటే ఇక్కడ కాదు, మీరు వేరే మున్సిపాలిటీకి వెళ్లాల్సి వస్తుంది అని అంటున్నారు. కాబట్టి దయచేసి పక్క నేటివ్ వార్డ్స్కి ట్రాన్స్ఫర్స్ చేయాలి. ట్రాన్స్ఫర్స్ కంటే ముందు కూడా మాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ రేషనలైజేషన్ గురించి ఇంతవరకు క్లారిటీ లేదు. రేషనలైజేషన్ చేసిన తర్వాత మిగులు ఉద్యోగులను ఏం చేస్తారని క్లారిటీ లేదు. ఫస్ట్ రేషనలైజేషన్ చేసే ముందు మిగులు ఉద్యోగులను ఏం చేస్తారనేసి క్లియరెన్స్ ఇచ్చిన తర్వాతనే ట్రాన్స్ఫర్స్ అనేది చేయాలి. అదేవిధంగా చాలా రోజుల నుండి పెండింగ్ ఉన్నది గవర్నమెంట్ దృష్టికి కూడా తీసుకుని వెళ్ళున్నారు. నోషనల్ ఇంక్రిమెంట్కి సంబంధించి డేట్ ఆఫ్ జాయినింగ్ నుండి అందరికి ఇస్తామని చెప్పినారు, కానీ ఇంతవరకు ఇవ్వలేదు. నోషనల్ ఇంక్రిమెంట్ కూడా త్వరితగతిన ఇవ్వాలని కోరుకుంటున్నాము ప్రభుత్వాన్ని. అదేవిధంగా జరిగినప్పుడు పారదర్శకంగా జరగాలి.
పారదర్శకంగా
సీనియారిటీ లిస్టు ప్రకారం, మెరిట్ రోస్టర్ ప్రకారమే సీనియారిటీ ప్రకారం జరగాలి. వెంటనే ప్రమోషన్ ఛానల్ అనేది ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కి రిలీజ్ చేసి ఫస్ట్ ప్రమోషన్ కల్పించాలి.
ప్రొబేషన్ లాస్.
ఆ తర్వాత రేషనలైజేషన్ ఉద్యోగులు ఏం చేస్తారో చెప్పాలి. ఆ తర్వాతనే ట్రాన్స్ఫర్ అనేది కల్పిస్తే అందరికీ కూడా ఉపయోగకరంగా ఉంటుంది, ప్రభుత్వానికి కూడా మంచి పేరు వస్తుందని ప్రభుత్వాన్ని సవినయంగా అందరూ కూడా వేడుకుంటున్నాం.
సచివాలయ ఉద్యోగుల ఐక్యత. ఒక్క డిపార్ట్మెంట్కి ఒక్క డిపార్ట్మెంట్కి వెంటనే ప్రమోషన్ కనిపించాలి. వెంటనే వెంటనే.
రేషనలైజేషన్ రేషనలైజేషన్ పై what మండలం టు మండలం ట్రాన్స్ఫర్ని మండలం టు మండలం ట్రాన్స్ఫర్ని.